మానవ శరీరాల్లో సప్త ధాతువుల యొక్క ప్రాధాన్యత ఏమిటి? సప్త అనగా ఏడు అని అర్థం. ఇక ధాతు అనే సంస్కృత పదానికి అర్థం ఏమిటంటే శరీరాన్ని రూపొందించేది అని. ఆయుర్వేద వైద్యశాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే మానవ దేహం సప్త ధాతువులు అని పిలువబడే 7 రకాల కణ సమూహాలతో తయారవుతుంది. ఈ సప్త ధాతువుల పేర్లు ఏమిటంటే శరీరంలో ఉండే ధాతువులను ఆయుర్వేద వైద్యశాస్త్రం 7 రకాలుగా వర్గీకరించింది. వాటి పేర్లు: ఒకటి రస, రెండవది రక్తము, మూడవది మాంసం, నాలుగవది మేధస, ఐదవది అస్థి, ఆరవది మజ్జ, 7 శుక్ర. వీటిని సప్త ధాతువులు అని ఆయుర్వేద వైద్యశాస్త్రం అభివర్ణించింది. ఈ సప్త ధాతువులలో శుక్రం అని చెప్పబడే ధాతువులు మిగిలిన 6 ధాతువుల యొక్క పరిశ్రమ వల్ల తయారవుతుంది. స్త్రీ విడుదల చేసే అండం, పురుషుడు విడుదల చేసే వీర్యకణం శుక్ర ధాతువుకి చెంది ఉంటాయి. రస, రక్త, మాంస, మేధో, అస్థి, మజ్జ మరియు శుక్ర ఈ అంశాలను మరింత వివరంగా తెలుసుకుందాం. మొదటగా రస. మనిషి తీసుకున్న ఆహారం పొట్టలోను మరియు పేగులోను అరిగి ఒక ద్రవ పదార్థంగా తయారవుతుంది. దీనిని రసధాతువు అని పిలుస్తారు. ఈ రసం రక్త ప్రవాహంలో కలిసిపోయి ప్లాస్మాలో భాగంగా మారుతుంది. ఈ రసం ఉత్పత్తి అయిన 7 రోజుల తర్వాత రక్తంగా మారుతుందని ఆయుర్వేద వైద్యశాస్త్రం తెలియజేస్తుంది. ఇక రెండవది రక్త. రక్త అనగా రక్తము అని అర్థం. శరీరంలోని వివిధ భాగాలకు ఆక్సిజన్ని మరియు పోషక పదార్థాలను తీసుకువెళ్లే బాధ్యత రక్తానిది అని గుర్తించాలి. మనిషి శరీరంలోని ఏ వ్యాధి అయినా సాధారణంగా రక్తంలోనే ప్రారంభం అవుతుంది. ఏదైనా వ్యాధి రక్తంలో దీర్ఘకాలం ఉన్నట్లయితే దాన్ని ఆయుర్వేద వైద్యశాస్త్రంలో మహోప్రకోప అని పిలుస్తారు. అనగా రక్తంలోని దోషాల వల్ల వచ్చే రోగం అని అర్థం. ఇక మూడవది మాంస. మాంస అనగా కండరాల యొక్క కణజాలం అని అర్థం. మనిషి శరీరంలో ఉండే కండరాలు 3 రకాలుగా ఉంటాయి. అందులో మొదటి రకం కండరాలు శరీరంలోని కీళ్ళ యొక్క కదలికలకు కారణమవుతాయి. ఇవి ఐచ్ఛికంగా కదులుతాయి. రెండవ రకం కండరాలు శరీరంలో లోపలి భాగంలో ఉంటాయి. ఇవి ఐచ్ఛిక నియంత్రణలో ఉండవు. ఉదాహరణకి పేగులలో ఉండే సున్నితమైన కండరాలు ఆహారాన్ని ముందుకు నెడతాయి. గుండెలో ఉండే హృదయ సంబంధ కండరం రక్తాన్ని పంపింగ్ చేస్తూ ఉంటుంది. ఇక నాలుగవది మేధ. ఈ టిష్యూలలో ప్రధానంగా కొవ్వు ఉంటుంది. ఇది శరీరంలో ఒక కందనలాగా పనిచేస్తుంది. కొవ్వు స్వభావం కల ఈ ధాతువు మనిషి మెదడు మరియు వెన్నుముక మరియు నరాలకు సంబంధించిన కణజాలాలు తయారవటానికి ఆధారంగా ఉంటుంది. మనిషి ఆలోచనలు మరియు శరీరం పనిచేసే విధానము అతని లేక ఆమె యొక్క మెదడు మరియు వెన్నుముక నుండి వచ్చే ప్రేరణలపై ఆధారపడి ఉంటుంది. ఇక ఐదవది అస్థి. ఇందులో ఎముకలు ఉంటాయి. శరీరానికి బలాన్ని ఇచ్చేది ఎముకలే అన్న విషయాన్ని మర్చిపోకూడదు.
మనిషి శరీరానికి ఒక రూపం ఇచ్చేది ఎముకలే అని గుర్తించాలి. చరకుని అభిప్రాయం ప్రకారం అస్థిధాతు లోపం వల్ల ఏర్పడే రోగాలను తగ్గించడం చాలా కష్టం. ఇక ఆరవది మజ్జ. ఎముక మధ్య భాగంలో అనగా గుల్లగా ఉన్న ప్రదేశంలో ఉండే స్పాంజ్ లాంటి ప్రదేశమే మజ్జ. రక్త కణాలే ఈ మజ్జగా మారతాయి. మనిషి శరీరంలో ఉండే రక్తాన్ని ఈ మజ్జ తయారు చేస్తుంది. ఎవరిలో అయినా ఈ ధాతువు ఏదైనా వ్యాధి కారణంగా దెబ్బతిన్నట్లయితే వారి శరీరంలో ఆరోగ్యకరమైన రక్తం ఉత్పత్తి కాదు. ఇక ఏడవది శుక్ర. స్త్రీలలో అండము, పురుషులలో శుక్రము తయారవడానికి శుక్రధాతువే మూల కారణం. పునరుత్పత్తికి ఇదియే మూలాధారం అయి ఉన్నది. ఈ శుక్రధాతువులోని కొంత భాగం ఓజస్గా మారుతుంది. ఆధునిక సైన్స్ ఓజస్సు యొక్క ఉనికిని గుర్తించలేకపోయినప్పటికీ ప్రాచీన భారతీయ శాస్త్రాలు ఓజస్సు అనే ఒక శక్తి మనిషి శరీరంలో ఉంటుందని చెబుతున్నాయి. పురుషులలో దీన్ని శుక్రమనే పేరుతోనూ, స్త్రీలలో శ్రోణితము అనే పేరుతోనూ పిలువబడుతున్నది. మనిషికి సమాజంలో కనిపించే వివిధ రకాల మానవుల యొక్క ముఖాలను పరిశీలించినప్పుడు కొందరి ముఖాలలో ఏదో తెలియని తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. వారిలో ఉత్సాహం, పట్టుదల, అచంచలమైన శక్తి పెళ్ళుబుకుతూ ఉంటాయి. అందుకు కారణం వారిలో ఉండే ఓజస్సు యొక్క ప్రభావమే అని గుర్తించాలి. ఈ ఓజస్సును మహాధాతు అని పిలుస్తారు. శుక్రం యొక్క సూక్ష్మ రూపమే ఓజస్సు అని ఆయుర్వేద వైద్యశాస్త్రం పేర్కొంటుంది. పురుషులలో సంభోగ సామర్థ్యం తగ్గడానికి, సంతానోత్పత్తిని చేయటానికి కావలసిన వీరశక్తిని కలిగి ఉండకపోవడానికి కారణం మనిషి శరీరంలో సప్త ధాతువులలో కొన్ని ధాతువులు సమృద్ధిగా ఉండకపోవడమే. అలాగే స్త్రీలలో వంధత్వ సమస్యలకు కారణం సప్త ధాతువుల మధ్య సమతుల్యం లేకపోవడమే. స్త్రీ పురుషులలో ఉండే సంతానపరమైన సమస్యలకు మూల కారణంగా నిలుస్తున్న సప్తధాతువు లోహాలను నివారించడానికి ఆయుర్వేద వైద్యశాస్త్రం అద్భుతమైన ఔషధాలను అందిస్తున్నది. ఈ శుక్రధాతువు అతి సూక్ష్మమైన లేదా అదృశ్య రూపంలో ఉండే ఓజస్సు అనే పదార్థాన్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇది ఏ స్కానింగ్ యంత్రానికి కనపడదు. కానీ మానవులలో రోగనిరోధక వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో అదేవిధంగా ఈ ఓజస్సు మనిషిలో ప్రాణశక్తి శక్తివంతంగా ఉండేలా చేస్తుంది. ఓజస్సు బలంగా మరియు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మనిషి దేహం చుట్టూ అదృశ్యంలా ఉండే అర బలంగా ఉంటుంది. రోగ నిరోధక వ్యవస్థ, మానసిక స్థితి చక్కగా ఉంటాయి. అయితే కొందరు మానవులు విపరీతమైన శృంగార కార్యకలాపాల కారణంగా తమలో తయారయ్యే వీర్యాన్ని అధికంగా కోల్పోతున్నారు. ఫలితంగా వారి జీర్ణ వ్యవస్థ, మానసిక స్థితి, రోగనిరోధక వ్యవస్థ బలహీనపడతాయి. నిజానికి శృంగారం తప్పు కాదు. కానీ ఆ శృంగారాన్ని అనుభవించడం కోసం పురుషుడు చేసే శ్రమ కారణంగా అతడి నరాలు ఒత్తిడికి గురవుతాయి. శరీర ధాతువులు అలసిపోతాయి. శరీరంలో వాతం పెరిగిపోతుంది. ఫలితంగా మనిషిలో చికాకు పెరిగిపోతుంది. రోగనిరోధక శక్తి మరియు ప్రాణశక్తి యొక్క సారమైన ఓజస్సు తగ్గిపోతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.